అందరికీ నమస్తే. patriji ఆరాధనోత్సవాల సందర్భంగా ఏర్పాటైన ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ధ్యానంలోకి ఎలా వచ్చారు, patriji తో వారికి ఉన్న అనుబంధాన్ని మొదలైన విషయాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. మనం ఇప్పుడు కాగు వలస అనే ఒక గ్రామంలో ఉన్నాము. ఆ గ్రామానికి చెందిన ఒక మాస్టర్ ఇంటర్వ్యూ మనం ఇప్పుడు తీసుకుందాము. నమస్తే బొంజుబాబు గారు.
నమస్తే మేడం.
చాలా హ్యాపీగా ఉంది, ఇంత చిన్న పల్లెటూరులో కూడా మీరు ధ్యానంలోకి వచ్చి ధ్యానం ద్వారా మరి మీ సమస్యలు ఎలా పరిష్కరించుకున్నారో మీ ద్వారా మేము ఇప్పుడు వినబోతున్నాము. ముందుగా మీ ధ్యాన పరిచయం.
ధ్యాన పరిచయం అంటే మాకు మొట్టమొదటిసారిగా మా గురువులు పెట్టుగొడల మాస్టర్స్. పెట్టుగొడల మాస్టర్సు భీమసింగి పాకలపాటి గురువు గారు ఆశ్రమం నుంచి ఇద్దరు మేడం గారు ఉన్నారు. దేవి మేడం గారు, రజిత మేడం గారు. వాళ్ళకి పెట్టుగొడల మాస్టర్లు ఇక్కడ మా ఊరికి పిలిపించి ఒకసారి dhyanam క్లాస్ పెట్టించడం జరిగింది. ఇప్పుడు తర్వాత ధ్యాన పరిచయము అయిపోయింది మేడం. అక్కడ నుంచి మేము కొంత సమయము ధ్యానం చేసాము. దాని గురించి తెలుసుకుందామని ధ్యానం చేసాం మేడం. ధ్యానం చేసుకుంటూ వెళ్తే చాలా బాగుంది, చాలా బాగుంది. మళ్ళీ చిన్న చిన్న జబ్బులు కూడా పోవడం జరిగింది. ఇంకో చిన్న చిన్న జబ్బులు అంటే
చిన్న చిన్న జబ్బులు అంటే ఏ జబ్బులు ఉండేవి, ఎంత సాధన చేస్తే తగ్గాయి చెప్పండి.
చిన్న చిన్న జబ్బులు అంటే ఈ చలి జ్వరాలు ఉంటాయి కదా మేడం, ఈ మలేరియా, టైఫాయిడ్ ఇలాంటివి ఉంటాయి కదా మేడం, అలాంటి జబ్బులు మాత్రం తగ్గిపోయాయి మేడం. తగ్గిపోతూ మళ్ళీ వచ్చేవి. కానీ మేము ధ్యానం చేస్తూ ముందుకెళ్ళడం వల్ల అవి మొత్తం అలాగా
తగ్గిపోయేవి. అంతకుముందు చలి జ్వరం వస్తే ఏం చేసేవాళ్ళు?
చలి జ్వరం వస్తే అప్పుడు టేబ్లెట్స్, మెడిసిన్ వాడేవాళ్ళు. కానీ
ధ్యానం పరిచయం అయిన తర్వాత
అవి తగ్గుతూ మళ్ళీ వస్తాయి మేడం. కానీ మేము ధ్యానంలోకి ధ్యానం చేయడం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే ఆ జబ్బులన్నీ అంటే నెల రోజులకి వచ్చేవి సంవత్సరానికి అలాగా మామూలుగా అలాగ వస్తాయి. కానీ మేము ధ్యానం చేయడం వల్ల అలాగా పోతుంది మేడం. ముందు మాత్ర టేబ్లెట్స్ వాడేటప్పుడు అయితే నెలకి వారానికి అలాగ వస్తూనే ఉంటాయి మేడం. అవి తగ్గినా మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇప్పుడైతే సంవత్సరం రెండు సంవత్సరాలు గేపు వస్తాయి. కానీ మేము ధ్యాన సాధన వల్ల చేయడం వల్ల తగ్గిపోతాయి మేడం.
చేయడం వల్ల తగ్గిపోతుంది. అంటే ఎలాంటి చిన్న చిన్న రోగాలు వచ్చినా ఏదొచ్చినా మీరు ట్యాబ్లెట్స్ వాడకుండా ధ్యానం పరిచయం అయినప్పటి నుండి ధ్యానం ద్వారానే తగ్గించుకుంటున్నారు.
తగ్గించుకుంటున్నాం మేడం.
ఇది మీకు బాగా ఆనందంగా అనిపించిందా?
అవును మేడం.
మరి ఇంత చిన్న ఊర్లో ధ్యానం నేర్చుకొని ఆచరిస్తున్నారు కూడా కదా.
అవును మేడం.
సో ఇప్పుడు మీరు అంతకుముందు మాంసాహారినా శాకాహారినా?
అంతకు ముందైతే మాంసాహారిగా ఉండేవాళ్ళము. తర్వాత చెరుపకల్లోకు ఈ లక్ష్మీ నరసింహ ఆశ్రమం ఉంది మేడం. అక్కడ సింహాద్రి అప్పన్న స్వామి ఉన్నాడు. అక్కడ వెళుతూ మాంసాహారం అని ధ్యానంలోకి రాకముందు ముందు ఒక ఐదు సంవత్సరాల ముందే వదిలేసాం మేడం.
ఓకే. శాకాహారి అయ్యారు.
శాకాహారి అయిపోయాము.
హ్మ్.
శాకాహారి అవుతుండగా అదృష్టం మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ patriji గారికి నమస్కారం. ఆశీస్సులతో వారి యొక్క సహాయ సహకారాలతో ఆ శాకాహారిగా ఉన్న మెట్టు ఇంకా మళ్ళీ శాకాహారిగా శాకాహారి ఈ సంస్థలో మనం అటెండ్ అవ్వడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
బావుంది. చాలా చక్కగా చెప్తున్నారు.
అవును. అవును.
చూడండి. అంటే శాకాహారి అవ్వడం వలన ధ్యానంలోకొచ్చే ఆహ్, ప్రవేశం దొరికింది.
ఆ!
అక్కడి నుంచి ఇంకా ఆధ్యాత్మికంగా ఎదగడానికి patriji గారి ద్వారా అవకాశం లభించింది.
హ్మ్. అవును మేడం. ఆ పై లోకల్ మాస్టర్సే మాకు అక్కడే మరి పరిచయం చేశారు అనుకుంటున్నాను మేడం.
ఆ! బావుంది. ఇప్పుడు ధ్యానం చేస్తున్నారు కదా!
అవును. అవును మేడం.
మూడు గంటలు, నాలుగు గంటలు కూర్చుంటాం అంటున్నారు మీ ఊరి వాళ్ళందరూ కూడా. ఆ నాలుగు గంటలు, మూడు గంటలు చేస్తున్నప్పుడు ఏ- ఏమనిపిస్తుంది?
అవును.
ఎలాంటి అనుభవాలు వస్తున్నాయి?
అనుభవాలంటే శారీరక ఆరోగ్యం మొట్టమొదటిసారిగా శారీరక ఆరోగ్యము.
హ్మ్. ఇప్పుడు మీ నువ్వు అన్నావు కదా పైలోక మాస్టర్లు అని.
హ్మ్.
ఆ పైలోక మాస్టర్లను ఎవరైనా చూసారా ధ్యానంలో?
ఆ! నాకైతే ధ్యానంలో ఉన్నప్పుడు పైలోకల్ మాస్టర్స్ ఎప్పుడు కనిపించలేదు మేడం.
ఆ! హ్మ్.
కానీ కలలో ఉన్నప్పుడు మాత్రం కనిపించారు మేడం.
హ్మ్.
ఆ!
ఎవరు కనిపించారు?
భీమసింగ్ ఆశ్రమం నుంచి ఆ మేడం గారు మాత్రం కనిపించారు మేడం.
హ్మ్.
వాళ్ళు కనిపించినప్పుడు ఆ రోజంతా ఒక వైబ్రేషన్స్ మేడం.
హ్మ్.
ఒక మార్పు ఉన్నది. అంటే శరీరం అంతా ఎనర్జీ రావడము.
హ్మ్.
వాళ్ళు కలలో కనిపించినప్పుడు శరీరం అంతా ఎనర్జీ రావడము, ఈ గుండె ధైర్యంగా అంత హ్యాపీగా అనిపించింది మేడం.
హ్మ్. హ్మ్.
వారి కలలో కనిపించినప్పుడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆశ్చర్యంగా అనిపించింది మేడం.
హ్మ్.
కలలో కనిపించినప్పుడు ఇంత ధైర్యం, ఇంత హ్యాపీగా, ఇంత ఎనర్జీ వచ్చిందంటే మరి ధ్యానంలో ఆ మాస్టర్స్ కనిపించినప్పుడు ఎంత మరి ఎనర్జీ వచ్చేదో అనుకునేవారు మేడం.
హ్మ్. బావుంది. ఇప్పుడు మనకి ఇక్కడ మంచి pyramid కూడా కట్టుకున్నారా మీరందరూ కలిసి?
అవును. అవును మేడం.
ఎంత pyramid? ఎన్- ఎంతమంది కూర్చొని ధ్యానం చేసుకుంటారు?
ఆ! ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఆరు మేడం.
ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఆరు.
అవును మేడం.
ఎంతమంది కూర్చుంటారు అందరూ కలిసి?
ఆ! ఇరవై ఐదు మందికి సరిపోద్ది మేడం.
ఇప్పుడు మనకి పౌర్ణమి, అమావాస్య ఇవన్నీ వస్తూ ఉంటాయి.
అవును మేడం.
అప్పుడు మీరందరూ కలిసి చక్కగా ధ్యానం చేసుకుంటారా?
అవును మేడం.
ఆ!
మెయిన్ అయిన రోజులు కలిసి ధ్యానం చేసుకుంటాను మేడం.
ఆ! ఇప్పుడు మరి మీరు ధ్యానము చేస్తున్నారు, శాకాహారి అయ్యారు. మరి ధ్యాన ప్రచారం కూడా చేస్తున్నారా?
ప్రసారం కూడా అప్పుడప్పుడు మేము పనుల్లోకి ఖాళీగున్నప్పుడు అప్పుడప్పుడు అలాగా ఎవరైతే మరి శాకాహారిగా ఉన్నారో మరి గుళ్ళు కట్టుకొని భక్తులు చేస్తుంటారు కదా మేడం.
హ్మ్.
అలాంటి వాళ్ళు అర్జెంటుగా మనకి కండక్ట్ అవుతారు. ముందుగా మరి మార్పు వస్తది, వాళ్ళు కలుద్దాము అని అప్పుడప్పుడు వెళ్తుంటాం మేడం.
హ్మ్. ఎప్పుడైనా అనిపించిద్దా ఎందుకు ఈ ధ్యానం అంతా మాకు ఏదో హాయిగా మేము మా పనులు మేము చేసుకొని తిని పడుకుంటాము, ఈ ధ్యానం మాకెందుకు అనిపించిందా ఎప్పుడైనా?
లేదు మేడం.
హ్మ్.
ఎందుకంటే ఇది ఆహ్, రాత్రిపూట మనం పడుకునే టైంలో కూడా చేయవచ్చు కదా మేడం.
హ్మ్. హ్మ్.
ఇది మరి మధ్యాహ్నం పూట పనుల్లో వెళ్ళే టైం కూడా చేసేది కాదు కదా మేడం.
హ్మ్.
పనుల్లోకెళ్ళినా కూడా అరగంట మరి ఇలాగా మనం రెస్ట్ తీసేటప్పుడు కూడా ధ్యానంలో కూర్చుంటే ఇంకా బాగుంటది మేడం.
హ్మ్. హ్మ్.
అందుకనే ఏ టైం అయినా చేసుకోవచ్చు కాబట్టి అన్నింటికన్నా ధ్యానమే మాకు చాలా బాగుంది మేడం.
ఇప్పుడు మీ ఆహ్, అందరూ ఫ- ఉంటారు కదా బంధువులు, ఫ్రెండ్స్, ఈ ఏజ్లో <clears throat> నీకు ఇదేం పని, ఈ ధ్యానం నీకెందుకు అని ఎవరు అనలేదా?
అవును మేడం.
హ్మ్.
అంటుంటారు మేడం.
హ్మ్.
అలాగ అంటుంటారు గానీ, మనం ఇది ఏ సమయమైనా చేసుకోవచ్చురా మనకి అంటే పని చేసుకొని కూడా ఇలా రెస్ట్ తీసుకున్నప్పుడు చేసుకోవచ్చు.
హ్మ్.
మరి ఖాళీగున్నప్పుడు చేసుకోవచ్చు. సాయంత్రం పూట కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
ఎనీ టైమ్ చేసుకోవచ్చు కదా! ఏం పర్లేదని చెప్తుంటాం మేడం. హ్మ్.
కానీ మీరైతే ఆపలేదు చేయడం.
హ్మ్. లేదు మేడం.
ఆ!
ఎనీ టైమ్ చేస్తుంటాం మేడం ధ్యానం.
కంటిన్యూస్‌గా చేస్తూనే పది సంవత్సరాలయిందా?
పద్నాలుగు, పదిహేను అవుతుంది మేడం.
పదిహేను సంవత్సరాలయింది ధ్యానంలోకొచ్చి.
అవును మేడం. ఆ!
గురువు గారిని ఎన్నిసార్లు చూసావు?
సారు చేతుల మీదుగానే pyramid కూడా ఓపెనింగ్ చేయించాం మేడం.
హ్మ్. ఏం పేరు పెట్టారు?
ఆయన పేరు అతనే పెట్టమని చెప్పాడు మేడం.
అవునా? సారు పేరే పెట్టమని సారే చెప్పారా?
సారు ఆ! సారే చెప్పారు మేడం.
మరి క్లాప్స్ కొట్టారా అందరూ?
క్లాప్స్ కొట్టాం మేడం.
హ్మ్.
హ్మ్.
ఇంకేమన్నారు అప్పుడు? సార్ ఏమన్నా చెప్పుంటారు కదా! ఏం చెప్పారు?
సారు అంటే ఇంత ఈ ఏజెన్సీలో ఇంత చిట్ట చివరిగా ఇంత మరి లోకల్‌గా మీరు ఎలా ధ్యాన పరిచయం అయ్యారు? మీరు ఎలా మారారు?
హ్మ్.
అని చెప్పారు మేడం.
హ్మ్.
మాకు మరి అది పైలోకల్ మాస్టర్స్ మాకు అందించేది సార్. మా అదృష్టమేమో ఇలాగా అని చెప్పాం మేడం.
హుహు. హ్మ్.
హ్మ్. సే ఇంత లోకల్‌గా మీరు ఇంత కట్టుకోవడం చాలా గొప్ప విషయమయ్యా. సారు pyramid చూసేసరికి చాలా బాగా కట్టారు, గొప్పగా కట్టారు అని చెప్పాడు మేడం.
అన్నారా?
ఆ!
మెచ్చుకున్నారా?
మెచ్చు అక్కడ కారు దిగాకయే చూసి అబ్బా!
హ్మ్.
గొప్ప చాలా బాగా కట్టారు అన్నాడు మేడం.
ఫస్ట్ టైమ్ సారుని చూసినప్పుడు ఏమనిపించింది మరి?
సార్‌ను చూసినప్పుడు
హ్మ్.
అదొక విచిత్రంగా అనిపించింది మేడం.
హ్మ్.
హ్మ్.
ఏమనిపించింది విచిత్రం అంటే?
విచిత్రం అంటే ప్రపంచమంతా ఒక దగ్గర కలిసి ఈ భూప్రపంచం, సూర్యుడు, చంద్రుడు మొత్తం కలిసి మన ఊరికి ఈరోజు అటెండ్ అయినట్టు ఉన్నట్టు అనిపించింది మేడం.
హ్మ్. మనిషి రూపంలో దేవుణ్ణి చూస్తున్నాం అనిపించిందా?
అవును మేడం.
ఆ! అంత సంతోషం వేసిందా?
అవును మేడం. అంత సంతోషంగా అనిపించింది మేడం.
మరి ఇక్కడ భోజనం పెట్టారా సార్‌కి?
సార్‌కి పెట్టాం మేడం.
పెట్టారా?
హ్మ్.
ఆ! సో సార్‌ని మంచిగా తీసుకొచ్చారు. మీ pyramid ఓపెన్ చేపించుకున్నారు. సార్ పేరు పెట్టారు. సారుని చూస్తే మంచిగా దేవుణ్ణి చూసినట్టు అనిపించింది.
అవును మేడం. అలా అనిపించింది మేడం.
ఆ!
ఆయన అతన్ని చూస్తుంటే శరీరం అంతా చెమటలు పట్టేసింది మేడం.
<chuckles> భయమొచ్చిందా?
భయం రాలేదు మేడం.
ఆ!
అది ఏనో గాని శరీరం అంతా వీటెక్కి అలాగా అంత ఎనర్జీ మాకు కండక్ట్ అయిందేటో మరి.
ఆ! అవునా?
<chuckles> అతన్ని చూడగానే.
<chuckles> హ్మ్. ఇప్పుడు కడతాల్లో మనకి ఇవన్నీ జరుగుతా ఉంటాయి కదా!
అవును.
అమరావతిలో ధ్యాన మహాచక్రాలు, యజ్ఞాలు.
అవును.
మరి మీరొచ్చి పద్నాలుగు సంవత్సరాలయింది.
అవును మేడం.
ఇవన్నీ ఇప్పుడు అటెండ్ అయ్యారా?
అటెండ్ అయ్యాం మేడం.
ఏదయ్యారు?
అదే అమరావతికెళ్ళాం మేడం.
హ్మ్.
గుంటూరు. గుంటూరు వెళ్ళాము. తర్వాత ఆహ్, రెండు వేల పదిలో రెండు వేల పదకొండులో ఇక్కడ ఉంది కదా! సింహాచలం.
హ్మ్.
రెండు వేల పన్నెండులో కడతాలు.
హ్మ్.
మళ్ళీ ఒక రెండు వేల పన్నెండు పదమూడు అక్కడ కడతాలు వెళ్ళాము.
హ్మ్.
తర్వాత నుంచి వెళ్ళడం కష్టం అయిపోయింది మేడం.
ఇప్పుడు అక్కడ ఏం పని తీసుకున్నారు కడతాలకు వచ్చినప్పుడు?
కడతాలకైతే పెట్టుబడుల మాస్టర్స్ ఇక్కడ నుంచి యూత్ అందరి తీసుకెళ్ళాం మేడం.
హ్మ్. హ్మ్. పైమా ద్వారా వచ్చారు.
యూత్ అందరికి తీసుకెళ్ళి పైమా ఆధ్వర్యంలో వెళ్ళేసి అక్కడ ఈ వాటర్ బాటిల్స్, చిత్తు పేపర్సు అక్కడ క్లీన్ చేయడము.
ఆ! ఏం పని చేశారు అక్కడ? హ్మ్. స్వచ్ఛ భారత్ అంతా చేశారు.
అవును మేడం.
హ్మ్.
అక్కడ ప్రాణ సరస్వతి ప్రాణానం ఎదురున ఇక కలపేసి ముగ్గులు పెట్టడము, ఆ కార్యక్రమాలు అంతా చేశారు మేడం.
సరస్వతి ప్రాంగణం. హ్మ్. ఆ చైర్లు వేసేదంతా. ఆ! ముగ్గు. ఆ!
మేము సాయంత్రం పూట వేసి అక్కడ ఆ ప్రాణం అంతా క్లీన్ క్లియర్గా చేసి చైర్లు సర్దడము, బాల వికాస్లో కొన్ని పనులు చేసాం మేడం.
హ్మ్. హ్మ్. బాల వికాస్‌లో కూడా చేసావా? ఏం పనులు చేసావు?
అవును మేడం. అక్కడ పిల్లలకి మరి ఆడిపించడము, అక్కడ క్లీన్ చేయడము, ఇలాంటి పనులు చేసాం మేడం.
హ్మ్. హ్మ్. మనకక్కడ భోజనం ఎట్లా ఉండింది? పత్రి సార్ వడ్డిస్తే ఎప్పుడైనా తిన్నావా?
తిన్నాం మేడం.
ఎలా అనిపించింది?
<chuckles>
సార్ పెడుతుంటే భయమొచ్చిందా? ఫ్రీగానే వెళ్ళి అడిగావా నాకు?
భయం లేదు మేడం.
<laughs> ఆ!
అక్కడ అంత జనాలు ఉండారు కానీ నేను అక్కడ ఎలా వెళ్ళిపోయాము ఎవరికి తెలియకుండా అలాగ వెళ్ళిపోయాను మేడం.
హ్మ్. హ్మ్.
అతని దగ్గరికి వెళ్ళలేను, ఆయన చేతుల ద్వారా అడిగి తినలేనేమో అనుకున్నాను. కానీ అక్కడ మాత్రం ఎలా వెళ్ళిపోయాను తెలియదు మేడం.
హ్మ్. హ్మ్. <chuckles>
ఒక్కసారి అడిగి తిన్నాను మేడం, చేతులు పత్రి సార్ చేతుల మీదుగా.
అడిగి తిన్నావా? హ్మ్. బా సంతోషమేసిందా?
అవును మేడం.
ఇప్పుడు నువ్వు వ్యవసాయం చేస్తా అని చెప్పావు. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని చెప్పావు.
అవును
మరి ఇప్పుడు మీ పిల్లలకి ధ్యానం నేర్పిస్తున్నావా?
అవును మేడం, చెప్తుంటాను మేడం.
చెప్తుంటావా? మీ బాబు చేస్తూ ఉంటాడా?
చేస్తుంటాడు మేడం.
నువ్వు ఒళ్ళో కూర్చోబెట్టి చేస్తావా? వాళ్ళే ఓన్‌గా చేస్తారా?
బాగాలేనప్పుడైతే ఒళ్ళో కూర్చోపెట్టి చేస్తాను మేడం.
వాళ్ళకి బాలేనప్పుడు నువ్వు వాళ్ళకి తగ్గాలని ఎలా ధ్యానం చేపిస్తావో చెప్పు.
ఒళ్ళో కూర్చొని కళ్ళు మూయంటే వాళ్ళు కూడా కళ్ళు మూసేస్తారు మేడం.
హ్మ్.
చేతులు పట్టుకుంటారు.
హ్మ్.
అంటే మనం ఎలా కూర్చుంటామో అలాగా.
హ్మ్.
సో కూర్చున్నప్పుడు నేనైతే కొన్ని మన మాస్టర్స్ చెప్తుంటారు కదా కొన్ని సంకల్పాలు అనేవి, ఆ సంకల్పాలు చెప్తూ అలా కూర్చుంటాను మేడం.
హ్మ్. హ్మ్. న మాకు జెప్పాలి ఇప్పుడు ఏం సంకల్పమో అది.
సంకల్పం అంటే
ఆ! బాగవ్వాలనా?
బాబుకి మరి గత జన్మల్లో వచ్చినటువంటి పాపకర్మలైనా, ఈ జన్మలో వచ్చినటువంటి పాపకర్మలైనా, అతను తెలిసి తెలియకుండా వచ్చినటువంటి పాపకర్మలైనా మరి జగ మన పత్రి సార్కి ముందు తలుచుకుంటూ మరి pyramid శక్తి వల్ల, క్రిస్టల్స్ శక్తి వల్ల, ప్రకృతి యొక్క శక్తి వల్ల, పంచభూతాల యొక్క శక్తి వల్ల అతనికి మరి ఇందాక చెప్పినట్టు గత జన్మలో చేసినటువంటి పాపకర్మలు, ఈ జన్మలో చేసినటువంటి పాపకర్మలైనా మరి క్షమించి మరి ఈ బాబుకి ఎటువంటి కష్టాలు బాధలు లేకుండా మరి ఆరోగ్యంగా.
హ్మ్. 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 అవ్వాలి అని సంకల్పం పెట్టి మీ ఒళ్ళో కూర్చోబెట్టుకొని ధ్యానం చేస్తారు.
అవును మేడం. అవును మేడం.
అప్పుడు తగ్గిపోతుందా ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా?
అప్- అట్లా ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా అలా తగ్గిపోవడం?
చేసింది మేడం.
తగ్గింది అప్పుడు?
తగ్గింది మేడం.
అంటే మీ బాబుకు కూడా మెడిసిన్ వేయలే, మందు వేయలే, పాపకు కూడా మందు వేయలే.
హ్మ్. వేయలేదు మేడం. అవును మేడం.
మన ఏదున్నా మీ ఒళ్ళో కూర్చోబెట్టుకొని ధ్యానం చేపించి తగ్గించుకుంటున్నారు.
అవును మేడం. ఆ!
చాలా బాగుంది.
అది పర్లేదు మేడం, తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
ఆ!
ఇంతకంటే ఇంకేం కావాలి కదా.
<coughs>
చాలా బాగుంది. ఈ మీరు ఇంకా అంటే ఇప్పుడు చాలామంది పట్టణాల్లో ఉన్న వాళ్ళు ఆ, ధ్యానం చెప్తుంటే కూడా టైం లేదని చేయకుండా ఉంటారు. మీరేమో ఇందాకేమన్నారు, మనకి మనం రాత్రిపూట మన టైమే అది, మనం ఎవరిని డిస్టర్బ్ చేయట్లేదు, మన పనులన్నీ చేసుకొని రాత్రిపూట మనం ధ్యానాన్ని కూర్చోవచ్చు అన్నారు.
అవును మేడం. అవును మేడం.
అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
టైం లేదనే వాళ్ళకైతే మనం రాత్రిపూట మనం పనుల్లోకి చేయం కదా, కనీసం రాత్రిపూట అయినా ఒక గంట కానీ అరగంట కానీ చేయాలి కదా అని చెప్తాం మేడం.
ఉమ్.
అవును మేడం.
Bonjbabu గారు నిజంగా చాలా బాగుంది. ఇంత ఒక మారుమూల పల్లె ఇది, అలాంటి ఇక్కడ మీరు ధ్యానాన్ని నమ్ముకొని ఇంత ధైర్యంగా కాన్ఫిడెన్స్తో మీ పనులు చేసుకుంటూ కూడా మీరు మీ పిల్లల్ని కూడా ధ్యానంలో కూర్చోబెడుతూ మీరు ధ్యానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎంతో అద్భుతంగా తెలియజేశారు.
అవును madam.
Thank you.
Okay, thank you madam.
So విన్నారు కదండి మరి బొంజుబాబు గారి జర్నీ, ధ్యాన పరిచయము. patriji గారిని చూస్తే సాక్షాత్తు ఆయన దేవుడినే చూసినట్టు ఎంతో సంబరపడిపోయారు. మరి ఎంతో అద్భుతంగా ఈ గ్రామంలో ఉండి ఆయన ఎంత ధ్యానాన్ని తన నిత్య జీవితంలో ఎంతో చక్కగా ఉపయోగించుకుంటున్నారు. మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.